పెట్టుకున్నా పండుకోవాలి, నుగ్గులు గడ్డి పెట్టుకోవాలి, పండుకోవాలా,
మంచాలు వేసుకొని పండుకుంటాము, మంటలేసుకొని
దోమలు దోమలు నిద్రే లేదు.
దోమతరలా పండుకున్నా. ఏమింత బాధ మాకి?
కుసినేమే ఒంటి గంట రెండు గంటల వరకు కుసినేమే.
ఇప్పుడు ఏమన్నా అంటే షారంకి రాజకీయం కలెక్టర్ దాకా పోయి ఎస్పీ దాకా నాకు రాజకీయం పదహైదు రాజకీయం అన్ని తెలుసు నాకు.
ఏం చేసి కూర్చుంటాము?
నేను కూడా వైఎస్ఆర్లోనా కాంగ్రెస్లో చేసి వచ్చినాను, వైఎస్ఆర్లో చేసి వచ్చినాను. రాజకీయం పర్ఫెక్ట్ తెలుసు, కానీ ఎందుకు ముందుకు రావడం లేదు తెలుసా? సరేలే రోడ్ అని వస్తే రోడ్డు తెలుసా ఇయ్యాల్సిందే మేము అనుకొని మేము న్యాయం కట్టుబడినాం కదా, మాకేం న్యాయం చేసి పోతుంది? పొద్దున్న చెప్పేసి నాకు పొద్దున ఏమన్నా పొద్దున్న ఇస్తానమ్మా మీకు ఇండ్లు అని చెప్పా, మూడు సెంట్లు సెలవు ఇస్తానని చెప్పా. ఇప్పుడు వచ్చి చెప్పా ఎంఆర్ఓ సార్ ఏమన్నా అంట, లేదమ్మా తీయాల, మీరు ఇది తీయాలా తీయాలా లేకుండా చేసిపోతుంది.
మూడు రోజుల లోపలే తీయాల.
అరే ఒక్క ప్రా మా ఒక్కసారి ప్రాణం త్యాగం చేసినామంటే రెండు ప్రాణాలు పోయాయంటే తర్వాత మీ భవిష్యత్తు ఏముంటుంది? మీది మా భవిష్యత్తు మా ప్రాణాలు మీకు తెగిస్తే మీరు ఏం చేసుకుంటారు? ఏం చేసుకోలేరు. ఒక డిపార్ట్మెంట్కి ఏం చేసుకోలేదు. మా అందరు ట్రైన్కి ఇట్లే పడిసేస్తాం. మరి మీకు బంగాళం తెలుసా?
అదే అదే పనే చేయాల మనము, అదే చేయాల, లేకుంటే మనకి మాటిండ్రు.
ఇప్పుడు మేము అదే చేయాలా? ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు అన్నావు కదా టిడ్కో ఇండ్లు ఇస్తానన్నావు, ఎంతమందికి ఆశ్రదమ్మకి ఈరమ్మకి ఇచ్చారే, రైట్ ఓకే. ఈ మిగతా ఐదు మంది చూపిస్తావు, చూపిలే ఇంతవరకు.
ఐదు మంది కాదు, ముగ్గురికి చూపించారా?
ముగ్గురు చూపించారా? మళ్ళీ వాళ్ళకి కూడా లేదు,
ఇద్దరికి ఒక్కతే ఇచ్చారు సినిమా, నాకు ఒక్కదానికి లాస్ట్ ఇచ్చారు చెట్లు.
సర్లే వాళ్ళకి ఇచ్చారు.
పిల్లిని పట్టుకొని నేను రాత్రిపూట లాస్ట్ ఎట్లు ఉండాల?
ఇప్పుడు రా రామన్న రామ రామన్నకి అసలే లేదు,
అదే కదా,
పోదామా ఇప్పుడు అంటే మమ్మల్ని ఆవేశంలో రాజకీయ నాయకులను తిట్టారా, ప్రజలను తిట్టారా అంటారు.
జ్యోతి సింగ్ అసలే లేదు. నాకంటే నాకంటే కాదు, ఇన్ని స్థలం ఉందంట, నా రిజిస్ట్రేషన్ ఉందంట, నాకు రాదంట.
ఒక్కొక్క ఒక్కొక్క అయితే
ఎందుకంటే వాళ్ళు కోట్ల సంపాదించుకోవచ్చు, నాకు మూడు సెంట్ స్థలం ఉండకూడదు గవర్నమెంట్ ఎదురుగా. ఏంటికి పేదోళ్ళు ఉండకూడదు, రిజిస్ట్రేషన్ ఉండకూడదా? నువ్వు ఇవ్వకూడదా మాకి? మాకు ఇద్దరు ఆడపిల్లలు బతకూడదా? మాము ఎట్లా బతకాలి మాము? అంటే మాకు ఇయ్యలేదు, ఒక రూమ్ ఇయ్యలేదా?
కుంటోని కుంటోని పట్టుకొని బతుకుతుండని ఆది తెచ్చి బతకాల మాము.
అయినా ఉండలేదా? సరేలే మాకు లేకుంటే లేదులే.
ఏం చేయలేడు?
ఆయమ్మకు అని కదా, ఆయమ్మకు అంత ఇల్లు నష్టం అయిపోయి ఆయమ్మ పరిస్థితి.
ఆ
గుండోనికి నెత్తి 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 బ్రెయిన్ ఈ టెన్షన్ చేసి ఆ మనిషికి తెలుసా? ఆ మనిషికి ఏమైతే ఆ మనిషికి బ్రెయిన్ అంత గడ్డు గడ్డు పెట్టి తెలుసు అల్లనా?
మైండ్ ఇదైపోయా, ఏం చేయాల?
అసలు అన్నం లేదు వాళ్ళకి.
అంటే చేనోడు ఏమంటాడు, తాగింటాడు, చేసింటాడు, తంబాకు తిట్లు మాట్లాడతారు.
ఎంత బాధ, అసలు ఎంత బాధ అనిపిస్తున్నాం సార్ మేము తెలుసా?
ఆడోళ్ళు కూలి పోయేది రెండు వందలు తెచ్చేది ఏం, మేము బతికేది ఏమి?
ఎందుకు ఎందుకు ఇంత బాధ మాకి? ఎందుకు ఇంత బాధ?
ఏమేం లే, మాకు కొడుకులు లేరు, ఎవరు లేరు.
ఏం ఖాళీ చేయాలా ఖాళీ చేయాలా ఖాళీ చేయాలక ఎవరు వస్తాడు? ప్రకాష్ ఖాళీ చేయాల, ఖాళీ చేస్తామయ్యా మేము, మా స్థలం కాదు మా పట్ట భూములు ఖాళీ చేస్తాము.
ఏమన్నా పట్ట చేసుకునేం నా ఇబ్బంది కాకుండా కాల్ చేస్తాము.
కొంచెం మాకు ఆల్టర్ ఆల్టరేషన్ చూపించాలి కదా మాకు ఉండేకి.
కిందే పండుకుంటాం అందరికంటే కాదు.
అమ్మ పాములు గీములు ఏమన్నా వస్తే కింద ఏంటి పండుకుంటా?
మరి ఏం చేసేసినాం, మంచాలు లేవు, మరి ఉండేది మాకు ఇంకా ఇట్లే మరి పరిస్థితి.
మంచాలు
ఒక మంచం ఉండేది అందరికి ఏడవుతుంది ఫ్యామిలీ మొత్తం ముగ్గురికి.
కింద పండుకుంటారా?
నేను మీ పార్టీలో విలువలు అవుతున్నా, నా పార్టీలో తిరుగుతున్నా.
ఈరోజు ఈరోజు ప్రధానంగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ రోజు ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి ప్రధాన కారణము, నిన్నటి దినమున ఇక్కడ దాదాపు రాయనగర్ క్రింది కొట్టాల దగ్గర పన్నెండు కుటుంబాలు ఈ రోడ్డు సైడ్ చిన్న కొట్టాలు వేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు.
గత నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది
గత కొన్ని ముప్పై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. వీళ్ళంతా కూడా నిరుపేదలు. పూట అంటే వాడు వాళ్ళు కూలి పనికి వెళ్తే గాని పూట గడవని పరిస్థితిలో ఉన్నటువంటి నిరుపేదలు. అలాంటి వాళ్ళు దాదాపుగా అంటే ఇప్పుడు వీళ్ళ బతుకుల్ని రోడ్డు పాలు చేసినటువంటి ఘనత ఎవరైతే ఎవరైనా ఉన్నారు, ఆ ఘనత ఎవరైనా ఉంది అంటే అది ఒక కూటమి ప్రభుత్వం అని నేను నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా పన్నెండు కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. పన్నెండు కుటుంబాలు కూడా ఇక్కడ ఇద్దరికి జగనన్న కాలనీలో పట్టాలు వచ్చినాయి, మిగతా వాళ్ళకి టిడ్కోలో వచ్చినాయి. టిడ్కోలో వచ్చినవి కూడా ఇందులో బుజ్జమ్మని ఉంటది, దాదాపు ఆమెకు ఐదు ఐదుగురు సంతానము. ఒక పాప రీసెంట్ గా మరణించడం జరిగింది, ఆమెకి పట్టా రాలేదు.
ఆమెకు రాలే రాము.
ఆమె అంటే ఈ విధంగా మిగతా వాళ్ళు కూడా టిడ్కో ఇంట్లో టిడ్కో హౌస్ ఇచ్చినారు, కానీ అందులో ఇద్దరికి మాత్రమే రెడీ అయింది, మిగతా వాళ్ళకి రెడీ కాలేదు. అంటే నోటీసులు ఇచ్చినారు వాస్తవం, దాదాపుగా ఆరు నెలల నుండి ఈ తంతు జరుగుతుంది. అంటే నోటీసులు ఇస్తే కనీసం ఈ పేదలు ఎక్కడ బతకాలనేది లేకుండా ఉన్న ఫలంగా ఇక్కడ ఆర్ఎంబికి సంబంధించిన ప్లేస్ అని అంటున్నారు. ఇప్పుడు ఏం రోడ్లు వేయట్లేదు. అసలు ఆయన స్థలం వచ్చేసి అటు సైడ్ ఉంది, ఈ లాస్ట్ నుండి దాదాపుగా ఆ లాస్ట్ వరకు ఉంది. ఆ లాస్ట్ వరకు అంటే ఆయన పొలానికి అట్లా కూడా వెళ్ళొచ్చు. ఎవరైతే గౌరవ పెద్దలు ఆ పొలాన్ని కొనిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటు సైడ్ కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆ టిడ్కో హౌస్ లో ఏదైనా రెడీ చేసి ఇచ్చింటే వీళ్ళు ఏ రోజు పోయేవాళ్ళు, కానీ ఉన్న పొలంగా వీళ్ళని రోడ్డుకి తెచ్చినారు. చాలా బాధాకరము. కానీ ఇప్పటికైనా రెవెన్యూ వాళ్ళు, గౌరవ రెవెన్యూ ఆఫీసర్స్, అదే విధంగా మున్సిపల్ కమిషనర్ సార్ గారు గౌరవనీయులు వెంటనే టిడ్కో హౌసెస్ రెడీ చేసి వీళ్ళకి ఆశ్రయం కల్పించాలని కూడా నేను ప్రత్యేకంగా తెలియజేసుకుంటాను పెద్దలందరినీ కూడా. అదే విధంగా నిన్నటి విషయం అంటే దాదాపుగా ఈ ఇష్యూ జరగడానికి నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు కూడా నేను ఈ దరిదాపుల్లోకి రాలే. నేను ఎప్పుడు వచ్చినానంటే గడప గడప ప్రోగ్రామ్ లో ఒకసారి వచ్చినాను, తర్వాత ఎలక్షన్ ముందు క్యాన్వాసింగ్ లో ఒకసారి వచ్చినాను, ఒకసారి మా సిస్టర్ వాళ్ళ చెల్లెలు మా సిస్టర్ వాళ్ళ కూతురు చనిపోతే వచ్చినాను, ఇంకెప్పుడు రాలేదు. మరి కూటమికి చెందినటువంటి బీజేపీ వాళ్ళు కొంతమంది నన్ను ఇండైరెక్ట్ గా మాట్లాడడం జరిగింది. నేను సూటిగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నా, ఎప్పుడు కూడా శ్రీలక్ష్మి చిల్లర రాజకీయాలు చేయదు, ఏదైనా చేస్తే డైరెక్ట్ గా మాట్లాడుతుంది, ఎవరికి భయప తప్పు చేయదు, ఎవరికి తల ఉంచదు, భయపడదని కూడా వాళ్ళకి తెలియజేస్తున్నా. ఎందుకంటే అంటే నాకు వచ్చిన సమాచారం మేరకు నా మీద కేసు పెట్టడానికి గౌరవ పెద్దలు పాపం దాదాపుగా ఆయన వైసీపీలోనే ఉన్నారు. ఒక పదకొండు నెలల తొమ్మిది నెలల కింద కొత్తగా పార్టీలోకి జాయిన్ అయ్యి బీజేపీ కండువా కప్పుకున్నటువంటి గౌరవ మధుసూదన్ శర్మ గారు. ఎందుకంటే నాకు డొంక తిరుగుడు మాటలు రావు ఎప్పుడు కూడా, ఏదైనా డైరెక్ట్ గానే మాట్లాడతా ఎవరినైనా కానీ. మరి పెద్దలు, ఎందుకంటే మేము కూడా చాలా సంవత్సరాలు, దాదాపు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఒకే పార్టీలో ఒక కుటుంబంలాగా కలిసి ఉన్నాము. ఎన్నో తప్పులు తెలిసినా కూడా మేము అంతా కూడా మా వాళ్ళు కదా అని చెప్పేసి మేము గమ్మునున్నాము. ఈ రోజు పదే పదే నన్ను టార్గెట్ చేస్తూ, అంటే ఒక పట్టా విషయంలో కానివ్వండి, గౌరవ పెద్దలు స్వామి గారు మా ఆ పట్ట రావడానికి ప్రధాన కారణం స్వామి గారే. దాదాపుగా మేము ఎప్పుడో అడిగినాము ఎమ్మెల్యే అన్నని, అన్న మేము ఈ విధంగా మాకు ప్లేస్ లేదు అని చెప్పి ఒక నలుగురు ఐదు మంది అడిగితే మాకు ఎలిజిబుల్ ఉన్నామని చెప్పేసి పట్టా ఇవ్వడం జరిగింది. ఆ పట్టాకి మేము ఎప్పుడో అడిగినా వదిలేసినాము, కానీ మాకి చేపించిన దాంట్లో కీలక పాత్ర స్వామి గారిదే ఉంది. ఆ రోజు కూడా స్వామి గారు అంటే అక్కడ ఉన్నటువంటి బీజేపీకి చెందినటువంటి వాళ్ళకి చెప్పి ప్రెస్ మీట్ లో మాట్లాడే విధంగా చెప్పిన వ్యక్తి కూడా స్వామి గారే. నిన్నటి దినమున మరి శ్రీలక్ష్మి ఆ అంటే ఆ శ్రీలక్ష్మి ప్రమేయం లేకుండా ఇది జరగదు అని అనడం జరిగింది. ఆ స్టేషన్ లో కూడా నాకు వచ్చిన సమాచారము, స్టేషన్ కూడా వెళ్ళారు నా మీద కేసు పెట్టడానికి. నిజం అనేది మేము ఎప్పుడు కూడా భగవంతుని నమ్ముతా, నేను న్యాయంగా ఉంటాను అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. స్వామి గారికి నేను ఛాలెంజ్ చేస్తున్నా, అయ్యా స్వామి గారు ఒకవేళ ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే అన్న గారు, ఎందుకంటే ఆ మాటలు విని నేను కూడా బాధపడ్డా, ఎందుకు మాట్లాడినారు అని నేను కూడా బాధపడ్డాను. అంటే నేను ఒకటే సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, మధుసూదన్ స్వామి గారు గౌరవనీయులు, మీకు దమ్ముంటే ఒకవేళ నేను ఈ ప్లేస్ లో అంటే గౌరవ శాసనసభ్యులని వీళ్ళు ఆవేశంలో తిట్టారని నాకు ఇప్పుడే చెప్పినారు. ఆ వీళ్ళు వీళ్ళు తిట్టే దాంట్లో నా పాత్ర ఏదైనా ఉంటే నేను భీమా సర్కిల్లో ముక్కు నేలకు రాసి ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతా. మీకు దమ్ముంటే ఇంకా ఏమైనా ఉంటే మీరు భీమాస్ లో ముక్కు నేలకు రాసి మీరు ఏ విధంగా అయితే ఆళ్లగడ్డ నుండి ఇక్కడ బతకడానికి వచ్చినారో మళ్ళీ బట్టలు సర్దుకొని వెళ్తారా అని నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. కాబట్టి ఎప్పుడు గుర్తు పెట్టుకోండి, శ్రీలక్ష్మి చిల్ల రాజకీయాలు రాజకీయాలు చేయదు చేయొద్దు. పదే పదే చెప్తున్నా, చాలా హుందాగా రాజకీయాలు చేస్తాది, న్యాయ ఎప్పుడు కూడా చట్టానికి లోబడి పనిచేస్తది, చట్టానికి లోబడి ఉంటది. అదే విధంగా న్యాయస్థాన న్యాయస్థానాలైనా గౌరవ, అదే విధంగా చట్టాలైనా అంటే అపారమైనటువంటి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి శ్రీలక్ష్మి అని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా బీజేపీకి చెందినటువంటి ఒక అక్క మాట్లాడడం జరిగింది. అక్క పార్థసారథి అన్న గారు తొమ్మిది నెలల కింద వచ్చినారు ఆదోనికి. మా ఏరియాలో ఒక చెల్లికి దుప్పటి ఇచ్చినారని చెప్తున్నారు అక్క. ఆ చెల్లికి అన్యాయం జరిగితే అసలు వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు రాలేదు, ఎవరు రాలేదక్క. మీ కూటమి వాళ్ళు చెందిన వాళ్ళే అన్యాయం చేస్తే ఆ కేసు పెట్టించి శిక్ష పడేదానికి కూడా నేను ముందున్నాను. మా ఏరియాలో ఎవరిని అడిగినా నా పేరు శ్రీలక్ష్మి, బయటంతా బుజ్జమ్మ అంటారు, ఇక్కడ బుజ్జమ్మ అంటారు, మామూలుగా బయట ఎడ్యుకేషన్ పరంగా శ్రీలక్ష్మి అంటారు. చిన్న పిల్లలు కూడా అడగండి మా ఏరియాలో వచ్చి బుజ్జమ్మ అంటే ఎట్లా అని చెప్తారు. పూర్తిగా తెలుసుకొని మాట్లాడాలని తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ పార్టీలోకి కాదు, సమాజంలో అడుగు పెట్టినప్పుడు అన్నిటికీ సిద్ధపడి తెగించే ఉన్నాము. మేము ఎప్పుడు కూడా స్వామి గారు గుర్తు పెట్టుకోవాలా, నమ్ముకున్న నాయకులకి వెన్నుపోటు పొడిచే రకం కాదు. మా ఊపిరి ఉన్నంత వరకు కూడా మేము ఎవరికి అన్యాయం చేయము, ఎవరికి వెన్నుపోటు పొడవము. మేము ఎప్పుడు కూడా నమ్ముకున్న వాళ్ళకి ప్రాణాలు ఇచ్చే రకం అని కూడా నేను తెలియజేస్తున్నా. మీరు బీజేపీలోకి వెళ్ళినప్పటి నుండి కూడా మీ కుతంత్రాలు చూస్తుంటే అసలు మీరా అని నాకు అనిపిస్తుంది. అంటే ఈ రోజు చాలా రోజులు నేను కడుపులో పెట్టుకున్నా, ఎందుకంటే మేము ఒక కుటుంబం అని కడుపులో పెట్టుకున్నాను. ఈ రోజు పదే పదే మీరు నన్ను టార్గెట్ చేస్తున్నారు. నేను ఈ రోజు మీకు చెప్తున్నా, నేను మీకు చేసిన అన్యాయం ఏంటంటే, మీరు స్వామి పైనకి స్వామి లోపల చూస్తే nude photos, nude videos status పెట్టుకొని మీరు ఒక రోజు ఉంటే నేను ఫోన్ చేసిన చాలా మంది చూసి ఊరినే ఉన్నారు, చాలా మంది కూడా అన్నారు. నేను వెంటనే కాల్ చేసి, అయ్యా స్వామి మీరు ఏదో న్యూడ్ వీడియో పెట్టుకున్నారు స్టేటస్, మొదట ఫస్ట్ డిలీట్ చేయండి అని చెప్తే మీరు వెంటనే డిలీట్ చేసినారు. మీకు ఆ కృతజ్ఞత కూడా లేదు అని కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఇట్లాంటివన్నీ ఏ విధంగా మర్చిపోతున్నారు? మీ భాగవతం తీస్తే ఇంకా పెద్దగా ఉంటది. నేను ఇక్కడికే నేను ఆపేస్తున్నాను. నేను మరి కూడా మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నా, పదే పదే ఈ విధంగా చేస్తే నేను కూడా ఏమనేది చూపిస్తానని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరోసారి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళంతా కూటమికి సంబంధించిన వాళ్ళే. ఈ పిల్లోడు వచ్చేసి ఈరమ్మ ఈరమ్మ కొడుకు తమ్ముడు విజయ్. ఈ పవన్ పవన్ అన్న కోసము ఘాట్లు కూడా పెట్టుకున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ కాదు నేను తిట్టి తిట్టివ్వడానికి, వీళ్ళ అమ్మ వాళ్ళు టీడీపీనే. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కూటమికి సంబంధించిన మా అక్క చెల్లెలు, మా చిన్నమ్మళ్ళు, మా పెద్దమ్మళ్ళే. మేమంతా ఒకే కుటుంబం లాగా మా ఏరియాలో ఉంటాము. నేను రాజకీయం ఎప్పుడు కూడా రోడ్డు బయట వదిలేస్తా, ఎందుకంటే ఏరియాలోకి వచ్చినప్పుడు అంతా ఒక కుటుంబం లాగా ఉంటాం. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాం కాబట్టి నేను రాజకీయం నా ఇంట్లోకి తీసుకెళ్ళను, రోడ్డు బయటే వదులుతాను. దాన్ని ఎప్పుడు వాడాలో అప్పుడే వాడతాను. తర్వాత అంతా తల్లి పిల్ల తల్లి పిల్లల్లాగా ఉంటామని కూడా తెలియజేస్తు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదే విధంగా నేను ఇక్కడికి వచ్చినానో లేదో అన్న వాళ్ళు వీళ్ళు కూడా అడగాలని కూడా నేను తెలియజేసుకుంటున్నా.
కింద పడినా శ్రీలక్ష్మి వైఎస్ఆర్ లో ఒక నాయకురాలుగా పనిచేసింది. ఆమె మాకు గత ఆరు నెలల నుంచి మా సమస్యలు మేము పరిష్కారం చేస్తుంటే ఒక్కరోజు కూడా మమ్మల్ని అడగలేదు, మా దగ్గర రాలేదు, మా దగ్గర ఏమన్నా కూడా అడగలే. నిన్నటి రోజు ఇంత గలాటైనా కూడా మాకు తెలియదు. ఆ పాపనే వీడియో వీడియోలో ఫోన్ చేసి ఏమక్క ఇట్లా జరిగిందని అడిగింది. కానీ కూటమి వాళ్ళు ఇలా అనడం చాలా పొరపాటు. ఇక్కడ వచ్చిన సిఏలు, ఎస్ఐలు, ఎంఆర్ఓలు అక్కడ వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోలో ఆ పాప ఉన్నింది కానీ ఆ పాప చెప్పించింది కానీ మీరు ఉంటే రుజువు చేయొచ్చు మాకు. ఎందుకంటే ఆ పాప ఎక్కువ అసలు ఆరు నెలల నుంచి నాలుగేళ్ళ నుంచి రాలే, ఆరు నెలల నుంచి అయితే మాకు జరుగుతుంది గొడవ జరుగుతుంది. మా గొడవలో ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ కాలే. అన్యాయంగా ఒక ఆడిపాప మీద ఇన్ని మాటలు అనొద్దండి. బీజేపీ కూటమి వాళ్ళు కానీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ లో ఉన్నందుకు ఈ మాట్లాడుతున్నారు. వేరే వేరే పార్టీ నుంచి పార్టీ మాకు తరణ అవసరం లేదు మాకు ఎక్కడైతే. ఎందుకంటే మేము ఒక కుటుంబం మాదిరిగా ఉన్నాం ఇక్కడ రాయనగర్ ప్రాంతంలో ప్రతి ఆడపిల్ల కానీ ప్రతి బాయ్స్ కానీ మేము అంతా కుటుంబం లాగా ఉన్నాం. మా కుటుంబ విషయాల మీద మీరు ఏ మాత్రం అనొద్దండి. ఇవ మేము మేము అడిగేది ఒకటే, ఎందుకంటే బజ్జం చెప్పినందుకు వాళ్ళ వాళ్ళ ఆవేశంలో వాళ్ళు అన్నారు, మేమే బాధపడినాం. ఎందుకంటే ఒక పెద్ద ఆయన అన్నందుకు మేము చాలా బాధపడినాం. ఎందుకంటే ఆయన మా మా తండ్రి లాంటి వాడు, అట్లా అనకూడదు. వాళ్ళ ఆవేశం మీద అన్నందుకు ఆమె అనిపించింది వాళ్ళ అనేది అట్లాంటి లేదు. వాళ్ళ ఆవేశం వాళ్ళు అన్నారు కాబట్టి ఒకరి మీద మీరు అనద్దండి. ఏదైనా ఉంటే ముక్కు సూటిగా వాళ్ళతోనే మీరు మాట్లాడుకునండి. కానీ ఈ బజ్జమ్మను కానీ ఆ శంకరన్నను కానీ వేరే నాయకులను కానీ వీళ్ళు ఉన్నారు అనే మాట మీకు మీలో కూటం వల్ల అనద్దండి మాటలు. ఎందుకంటే పెద్దన మేము నాలుగు సార్లు పోయినా వాళ్ళ ఇంటి దగ్గర పోయినప్పుడు కూడా చేస్తాంలే అన్నాడు. ఈ కారు నిలబెట్టుకొని మా అమ్మాయి చాలా సీరియస్ ఉంటే ఇట్లా ఎత్తుకొచ్చుకున్నాం కారు దగ్గరికి రాత్రి అక్కడ చిన్నారాయణ పోయిస్తప్పుడు కూడా. ఆ రోజు కూడా మా ముందర ఏమన్నాడు, సర్లేమ్మా చేస్తున్నాడు అన్నాడు. అంతేగాని మేము ఎప్పుడు సీరియస్ తీసుకోలేదు. మా తండ్రి లాంటి వాడు తండ్రి లాంటి వాడు అనేది మేము ఇంతవరకు ఉన్నాం. కానీ ఆయన తిట్టాలని ఆయన ఉద్దేశపరంగా మేము కూడా అనలేదు. మా వాళ్ళకు ఎవరు మీరు ఇట్లా అండ అట్లా అనండి అని కూడా ఎవరు అనలేదు. ఆ పాప ఆవేశం మీద వచ్చింది, ఎందుకంటే వాళ్ళ ఇల్లుకు పోతుందని. ఆ పాప ఇంకొక పాప కూడా ఆవేశం మీద ఉంది, ఎందుకంటే వాళ్ళు మూర్ఖులు, వాళ్ళకి అన్ని ఉండొచ్చు. వాళ్ళు అన్నారని చెప్పి శ్రీలక్ష్మి అనింది అనిపించింది అనేది మొత్తం పొరపాటు సార్. ఎందుకంటే ఆమె రాలేదు, ఈ సైడ్ లో కూడా రాలేదు. ఒకవేళ ఆమె వచ్చిందని రుజువు చేయాలనుకుంటే మీరు మీ మీ దగ్గర వీడియోలు ఉన్నాయి ఆల్రెడీ. ఆ వీడియోలోన ప్రతి వచ్చిన టీవీ నైన్ వచ్చింది, చాలా మంది విలేకరులు వచ్చారు, సిఐ ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, తహసీల్దార్ గారు ఉన్నారు, చాలా మంది అధికారులు మొత్తం డిపార్ట్మెంట్ మా దగ్గర ఉంది. అక్కడ ఈ పాప ఏమైనా ఉన్నిందా చూపించండి. అంతేగాని మీరు కూర్చునుకొని మీడియా దగ్గర ఏదేదో మాట్లాడదండి. దయచేసి చెప్తాను, ప్రజలు గుణ మీకు సభాముఖంగా చెప్తాను. ఎందుకంటే కూటమి కానీ కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ కానీ మేము అంతా ఒక తల్లి పిల్లల మాదిరిగా ఉన్నాం ఇక్కడ రాయనగర్ ప్రాంతంలో. బయటికి పోతే మా రాజకీయం, ఇక్కడ ఉంటే మాకు రాజకీయం లేదు, అన్న చెల్లెల మాదిరిగా ఉన్నాము. దయచేసి ఇంకొకసారి కానీ శ్రీలక్ష్మి కానీ శంకరన్నను కానీ మా పెద్దలు కానీ మా వాళ్ళు ఎవరు ఏ మాత్రం మీరు అనకూడదు. ఎందుకంటే రేపు వచ్చేటప్పుడు ఐదేళ్ల పరిపాలన, ఐదేళ్ల తర్వాత మీరు మా దగ్గర కోర్టులకు వస్తారు, అప్పుడు మేము మీకు జవాబిస్తాం. ఇప్పటి వరకు మేము ఏమనం, ఎందుకంటే మాకు జరిగిన నష్టము, మేము రోడ్లను ఉన్నామో వండుకొని తింటున్నామో, మా పరిస్థితి ఎంతమంది అధికారస్తులు పోయినామో అది మాకు తెలుసు. మేము ఎంత కష్టం పడ్డామో మాకు తెలుసు అది. ఎందుకంటే మేము ఉండేది సూర్య ప్రకాశ స్థలంలో ఉన్నాం, స్థలంలో ఉన్నాం లేదు కదా, రోడ్డు పక్కన ఉన్నాం. అక్కడ రోడ్డు రాలేదు, ఇక్కడ రోడ్డు రాలేదు. అయినా కూడా మమ్మల్ని దబాయించి ఫోర్ ఫోర్ పూర్తి ఫోర్స్ చేసి తీపిస్తున్నారు. అయినా మేము పోయే తయారే ఉన్నాం. టిడ్కోలో ఇల్లులే, టిడ్కో ఇల్లు ఇస్తామన్నారు ఎప్పుడో ఇద్దరికి, ఈరమ్మకి ఆశీర్వాదమ్మకి, మిగతా వాళ్ళకి ఇస్తామన్నారు. ఇంతవరకు అది కూడా చూపిస్తామన్నారు, చూపించలేదు. జానికి ఇద్దరికి వచ్చే స్థలాలు వచ్చిన వాళ్ళకి చూపించలేదు. అయినా మేము ఇంకా ఉన్నాము. అయినా వాళ్ళ బంగ్లాల్లో ఉన్నారు, ఏసీ ఏసీ రూమ్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం మా బాధ అర్థం కాలేదు. వస్తారు, కార్లో వస్తారు, జీపులు వేసుకొస్తారు, పడగొడతారు, పోతారు. కానీ ఒక రోజు వస్తుంది మాకు, ఆ రోజు ఎలక్షన్ టైంలో వస్తుంది, ఇప్పుడు రాదు. ఆ రోజు మేము దాని జవాబు మేము ఇచ్చుకుంటాం. అంతవరకు ఎవరికి జవాబు ఇయ్యం. మాకు ఏదని ఇప్పుడు మమ్మల్ని పోవాలని చేనులో వండుకొని తింటున్నాము తెలుసా. మా మూడు రోజులు చేనులో వండుకుంటున్నాం మేము, దోమతర్లు కట్టుకొని పిల్లు పట్టుకొని అన్నలు అందరూ ఒక్క ఒక్క మాన అన్నం వండితే అన్నం తింటున్నాం. కానీ మేము ఇంత కష్టపడినా ఒక్క రోజు నీ పాప రాలే, ఏమక్క మీ పరిస్థితి ఇట్లా ఉందని. ఆ ఇంట్లో ఉన్న దాని గురించి మీరు ఇన్ని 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 అబాండాలు వేసిన పొరపాటే అన్న. నిజే చెప్తున్నా, ఆ కూటమి అన్నలకు కానీ అయ్యాలకు కానీ మీకు ప్రతి ఒక్కరు చెప్తున్నాను, దయచేసి మా రాయనగర్ ప్రాంతంలో ఉన్న అక్క చెల్లెలకి మాకు ఎప్పుడు కూడా ఇట్లాంటి ఇట్లాంటి మాటలు అనొద్దండి.
అంటే మటుకు ఇదే ఇదే లాస్ట్. ఎందుకంటే ఒక్కసారి మా కూటమి మేము కూటమిని పక్క పెట్టి రాజకీయం పక్క పెడతాం అనుకో, మమ్మంతా ఐకమత్యం అనుకో, అప్పుడు మేము ఏమైనా మేము చూపిస్తాం మీకు. ఆ పేరు ఆర్ శారకుమారి.